Good evening D S C aspirants, welcome to Radhika D S C classes. చూడండి, ఈరోజు టాపిక్ వచ్చి సమానత సుస్థిర అభివృద్ధి. ఇది tenth class twelfth lesson. ఈ అంటే ఇది సుస్థిర అభివృద్ధి చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ టాపిక్ తీసుకున్నాను. అండ్ intermediate economics, intermediate economics text book ఉంది చూసారా, దీనిలో కూడా కంటిన్యూ ఉంది. ఇది కూడా నేను ఆల్రెడీ ఈ నోట్స్ ప్రిపేర్ ప్రిపేర్ అయిన తర్వాత అది అది క్లియర్ చేస్తాను. ఓకే, ఫస్ట్ అయితే చూడండి టాపిక్లోకి వచ్చేద్దాం. ఫ్రెండ్స్, వేరొకరికి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఒక లైక్ చేస్తే మరి కొంతమందికి చేరుద్ది. షేర్ చేశారనుకోండి మీలాంటి వారికి సబ్జెక్ట్ అర్థమవుద్ది. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి, సమానత సుస్థిర అభివృద్ధి. అసలు అభివృద్ధి అభివృద్ధికి కొలబద్ద మెరుగైంది ఏంటంటే మానవ అభివృద్ధి సూచిక, హెచ్డిఐ, హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్. అభి అభివృద్ధికి కొలబద్దగా సూచిస్తారనమాట ఈ సూచికని. ఓకేనా? అంటే నేను టెక్స్ట్ బుక్లో ఉన్న bits, important bits only bit వైజ్గా రాస్తున్నాను. చూడండి, ధారవి అనే మురికివాడ ఎక్కడ ఉందంటే ముంబైలో. నెక్స్ట్, భారతదేశంలో శతకోటీశ్వరులకు ఉన్న మొత్తం సంపద, శతకోటీశ్వరులకు ఉన్న మొత్తం సంపద రెండు వేల పదకొండులో పదకొండు వేల బిలియన్స్ రూపాయల్లో అనమాట, పదకొండు వేలు ఉన్నాయి. నెక్స్ట్, భారతదేశంలో శతకోటీశ్వరులు కోటీశ్వరులు అంటే బిలీనియర్స్ అంటారు కదా, వాళ్ళ సంఖ్య ఎంత ఎంతకు పెరిగిందంటే యాభై ఐదు. ఇది కూడా టూ థౌజండ్ లెవెన్ లెక్కల ప్రకారం. నెక్స్ట్, పర్యావరణం అభివృద్ధి. ఆర్థిక వ్యవస్థలోని సహజ వనరులు అంటే సహజ వనరులు అంటే భూమి, నీరు, ఖనిజాలు, చెట్ల నుంచి వచ్చే ఉత్పత్తులు, పశువులు, ఇవన్నీ సహజ వనరులు కదా. వీటి మీద ప్రధానంగా అందించడంలో పర్యావరణ సామర్థ్యాన్ని పర్యావరణ వనరుల సరఫరా విధి అంటారు. అంటే ఈ సహజ వనరులన్నిటికీ మనకి ప్రధానంగా అందించడంలో ఉన్న సామర్థ్యం అనమాట పర్యావరణ వనరుల సరఫరా విధి అంటారు. రాచెల్ కార్పస్, ఈమె ఒక మహిళ. ఈమె పంతొమ్మిది వందల అరవై రెండులో సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకాన్ని రచించారు. అంటే ఇలా కూడా చిన్న బాక్సెస్ ఇచ్చి ఆ బాక్స్లో ఉన్న మ్యాటర్ మీద కూడా బిట్ రావచ్చు. సో ఒకసారి చూడండి, పంతొమ్మిది వందల అరవై రెండులో సైలెంట్ స్ప్రింగ్ అనే పుస్తకాన్ని రచించింది ఎవరంటే రాచెల్ కార్పస్. నెక్స్ట్, సుస్థిర అభివృద్ధి. అసలు ఇది ఒకసారి డిఎస్సిలో వచ్చిన బిట్టు, కొంచెం ఇండైరెక్ట్గా అడిగారు. సుస్థిర అభివృద్ధి అంటే ఏం లేదు, భవిష్యత్తు తరాలు తమ అవసరాలను తీసుకునే సామర్థ్యాన్ని దెబ్బతీయకుండా ప్రస్తుత తరాల అవసరాలను తీర్చుకోవడం. భవిష్యత్తు తరాలు తమ అవసరాలను తీ తీసుకునే సామర్థ్యాన్ని దెబ్బతీయకుండా ప్రస్తుత ప్రస్తుత తరాల అవసరాలను కూడా తీర్చుకోవడం అనమాట. దీన్ని సుస్థిర అభివృద్ధి అంటారు. నెక్స్ట్, పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో జీడి మామిడి తోటలను పురుగుల బారి నుండి రక్షించడానికి కేరళ ప్రభుత్వం ఎండోసల్ఫాన్ అనే మందుని పదిహేను వేల ఎకరాల్లో పిచికారీ చేసింది. పిచికారీ చేయటం అంటే పైనుంచి హెలికాప్టర్స్ ద్వారా జిమ్మింది అనమాట పైనుంచి. అది ఏంటంటే ఆ మందు ఎండోసల్ఫాన్. ఏ సంవత్సరం, ఇయర్ ఇంపార్టెంట్ చూడండి, నైన్టీన్ సెవెంటీ సిక్స్లో. ఏ రాష్ట్రం అంటే కేరళ. ఓకే, పై సంఘటన ఎక్కడ జరిగింది? కేరళ ఉత్తర ప్రాంతంలో జరిగింది. కేరళ యొక్క ఉత్తర ప్రాంతం అదేంటంటే కాసర్గడ్లో, కాసర్గడ్ అనొచ్చు, కాసర్గోడ్ అని ఇచ్చాడు, కాసర్గోడ్లో జరిగింది. నెక్స్ట్, సర్దార్ సరోవర్ ఆనకట్ట ఏ రాష్ట్రంలో కలదు? ఏ రాష్ట్రంలో ఉంది? గుజరాత్. ఈ ఆనకట్ట ఏ నదిపై నిర్మించబడింది? నర్మదా నదిపై నిర్మించిన concrete gravity dam. Next next పర్యావరణం, సుస్థిరత అన్న అంశాలు ఏ అంశంలో బలంగా ఏ అంశంతో బలంగా ముడిపడి ఉన్నాయి? పర్యావరణం, సుస్థిరత అనే అంశాలు ఏ అంశంతో బలంగా ముడిపడి ఉన్నాయంటే సమానత అనే అంశంతో. నర్మా నర్మదా నదిని కాపాడే ఉద్యమం, నర్మదా నది కోసం కాపాడే ఉద్యమం ఏంటంటే నర్మదా బచావో అనే ఉద్యమాన్ని చేశారనమాట. నెక్స్ట్, ఇక్కడ చిన్న సబ్ టాపిక్ ఇచ్చారు, చిప్కో ఉద్యమం. చిప్కో ఉద్యమం ఎక్కడ జరిగింది అంటే ఉత్తరాఖండ్లో. చిప్కో ఉద్యమం పంతొమ్మిది వందల డెబ్బైలో ఆరంభమైంది. చిప్కో అంటే హత్తుకోవడం. చిప్కో ఉద్యమం చిప్కో ఉద్యమం ఏ రాష్ట్రంలో జరిగిందంటే ఉత్తరాఖండ్. ఓకే, చిప్కో ఉద్యమం పంతొమ్మిది వందల డెబ్బైలో ఆరంభమైంది. మనకి టెక్స్ట్లో చిప్కో ఉద్యమంలో ఈ బిట్స్ ఇచ్చాడు. చిప్కో అంటే హత్తుకోవడం, అంటే చెట్లు నరికివేయకుండా వాళ్ళు అడ్డుకున్నారనమాట. అక్కడ ప్రధాన పాత్ర పోషించింది ఎవరంటే ఆ ప్రాంతంలోని గ్రామీణ మహిళలు అనమాట. ఓకే, ఇది పూర్తిగా ఆరంభమైందేమో నై నైన్టీన్ సెవెంటీలో, మొత్తం ఇండియా అంతా వ్యాపించింది నైన్టీన్ ఎయిటీలో, మార్చి ట్వంటీ సిక్స్త్. intermediate నేను ఒకసారి మీకు దీని టెక్స్ట్లో చూపిస్తాను. చిప్కో ఉద్యమం దీనిలో కూడా ఉంది, ఆల్రెడీ నేను షార్ట్ చేశాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్, ఈ ఉద్యమంలో ప్రధాన పాత్ర పోషించింది గ్రామీణ మహిళలు. ఓకే, సాంప్రదాయ అటవీ హక్కుల కోసం మొదలైన ఉద్యమం చిప్కో ఉద్యమం. అంటే అటవీ హక్కులు అంటే భూమి, అడవులు, నదిపై ప్రజల హక్కుల కోసం. నెక్స్ట్, కాలుష్యరహిత నీటిని, గాలిని పొందే హక్కు ఉందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కాలుష్యరహిత నీటిని, గాలిని పొందే హక్కు ఉంటుందని సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది ఏ సంవత్సరంలో అంటే నైన్టీన్ నైంటీ వన్లో. ఏ హక్కుల భాగంపై అంటే పైదానికి, ఇది ఏ హక్కులో భాగం అంటే జీవించే హక్కులో భాగం. ఓకే, నెక్స్ట్, సేంద్రియ వ్యవసాయం యొక్క ముఖ్య లక్షణం స్థానిక వనరుల్ని వినియోగించడం. మొక్కలకు పోషకాలను ఇచ్చే నేలలోని సూక్ష్మజీవులు.
రైజోబియం, అజటోబాక్టర్. అంటే ఇవే కాకుండా ఇంకా చాలా ఉంటాయి. మనకి టూ నేమ్స్ మెన్షన్ చేశారు కాబట్టి టెక్స్ట్ బుక్లో ఉన్న నేమ్స్ మీకు చూపిస్తున్నాను అనమాట. రసాయనిక ఎరువులను, పురుగు మందులను నిషేధించే సాహసోపేతమైన నిర్ణయాన్ని తీసుకున్న రాష్ట్రం సిక్కిం. మొత్తం సేంద్రియ వ్యవసాయానికి సేంద్రియ వ్యవసాయాన్ని మార్చాలని నిర్ణయించుకున్న మొదటి రాష్ట్రం సిక్కిం. అది ఏ సంవత్సరం నాటికి సాధించాలనుకున్నారు? రెండు వేల పదిహేను నాటికి. ఓకే, సిక్కిం లాగానే హండ్రెడ్ పర్సెంట్ సేంద్రియ వ్యవసాయంగా చేయాలని యోచిస్తున్న రాష్ట్రం ఉత్తరాఖండ్. సిక్కిం లాగానే సేంద్రియ వ్యవసాయాన్ని ఉపయోగ వ్యవసాయాన్ని ఆరంభించాలని అనుకున్న రాష్ట్రం ఏంటంటే ఉత్తరాఖండ్. నెక్స్ట్ ఇక్కడ సంచార జాతులు ఇచ్చారు. సంచార జాతులు అంటే అంతరించిపోయే ప్రమాదం ఉన్న సంచార జాతులు. ఎక్కడ? కెన్యాలో. కెన్యాలో మసాయి యోధులు, కజకిస్తాన్ యోర్తా గిరిజనులు, టిబెట్లో కియాంగులు, దక్షిణ అమెరికాలో గౌచో తెగవారు. వీళ్ళు అంతరించిపోవడానికి సిద్ధంగా ఉన్నారు, ప్రమాదం ఉన్న సంచార జాతులు. నెక్స్ట్ అయిపోయింది, టెక్స్ట్ బుక్లో ఇవే ఉన్నాయి ఇంపార్టెంట్. అధిక పోషకాలను కలిగి ఉండేవి చిరుధాన్యాలు. ఓకే ఫ్రెండ్స్, టెన్త్లో ఇవే అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇదే సుస్థిర అభివృద్ధి సమానత గురించి intermediate లో. ఓకే, intermediate ఇప్పుడు చూద్దాం. చాలా ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఉన్నాయి intermediate లో. మనకి intermediate స్థాయి వరకు మనం చదవాలి కాబట్టి మనకు తప్పదు. చూడండి, ఇక్కడ నేను అండర్లైన్ చేశాను. ఎన్విరాన్మెంట్ అంటే పర్యావరణం అని కదా, ఆంగ్ల పదాన్ని ఎన్విరానర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది. ఎన్విరానర్ అనే ఫ్రెంచ్ పదం నుంచి వచ్చింది. ఎన్విరాన్ అంటే చుట్టూ ఉన్న అని అర్థం. నెక్స్ట్, పర్యావరణంలో సజీవ భాగాన్ని సజీవ పర్యావరణం అంటారు. నిర్జీవంగా ఉండే భాగాన్ని భౌతిక పర్యావరణం అని పిలుస్తారు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, నేను ఇంపార్టెంట్ మనకి ఆల్రెడీ చాలా వరకు తెలిసినవి ఉంటాయి. చూడండి, పర్యావరణం భావనలు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో అమెరికా జాతీయ పర్యావరణ విధాన చట్టం N E P A, national environmental policy act. ఇది ఎప్పుడంటే పంతొమ్మిది వందల అరవై తొమ్మిది అమెరికా జాతీయ పర్యావరణ విధాన చట్టం ఎన్ఈపిఏ. ఓకే, ఇక్కడ పర్యావరణంలో ఇంకా నాలుగు విధాలుగా అర్థం చేసుకోవచ్చు అని చెప్పారు. ఎవరంటే రావ్ అండ్ ఊటెన్. భౌతిక పర్యావరణం. భౌతిక పర్యావరణం అంటే భూమి, వాతావరణం, వృక్ష సంపద, అంటే మన చుట్టూ ఉన్న చుట్టుపక్కల ఉన్న వాటి స్వభావం, అవస్థాపన సౌకర్యాల గురించి చెప్పేదే భౌతిక పర్యావరణం. సాంఘిక పర్యావరణం అంటే జనాభా, జనసాంద్రత, మతపరమ మతపరమైన, విద్యాపరమైన అంశాలు వస్తాయి. ఓకే, నెక్స్ట్ ఆర్థికపరమైన అంశాలంటే ఏమిటి? ఉద్యోగిత, నిరుద్యోగం, ఆదాయ వనరులు, ఉత్పత్తి కారకాల లభ్యత మొదలైనవి వస్తాయి. మనోహర మనోహరమైన పర్యావరణం అంటే చారిత్రాత్మక అంశాలు అన్నమాట. శిల్ప సంపదకు సంబంధించింది, పురావస్తు పురావస్తు శాఖకు సంబంధించింది. ఇవన్నీ ప్రకృతికి సంబంధించినవి. మనోహరం అంటే ప్రకృతికి సంబంధించిన విషయాలు వస్తాయి. నెక్స్ట్ పర్యావరణం గురించి కొన్ని భావనలు. పర్యావరణం అంటే పర్యావరణంలో జీవాంశాలు ఉంటాయి, నిర్జీవాంశాలు ఉంటాయి. వాటి పరస్పర ఆధారిత ప్ర పరస్పర ప్రభావితాలను కలిగి ఉంటాయి. ఈ విషయాలన్నింటిని అధ్యయనాన్ని జీవావరణ శాస్త్రం, ఎకాలజీ అంటారు. ఓకే, నెక్స్ట్ జీవావరణ వ్యవస్థ. ఏజీ ట్రాన్స్లీ అనే జీవావరణ శాస్త్రవేత్త పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మొదటిసారి జీవావరణం అనే పదాన్ని ఉపయోగించాడు. మనకి ఇవన్నీ అక్కర్లేదు, మనకి రిలేటెడ్ టాపిక్కే మనం చదువుకుందాం. జీవ వైవిధ్యం. ఇక గ్రీన్ హౌస్ ఎఫెక్ట్ అంటే మనకి ఎక్కడో చోట తగులుతుంది. గ్రీన్ హౌస్ ఎఫెక్ట్లో కార్బన్ డైఆక్సైడ్, నీటి ఆవిరి మరియు మీథేన్ ఈ ఈ వాయువులు ఎక్కువైన కార్య కారణంగా సూర్యుని నుండి విడుదలయ్యే రేడియేషన్ ద్వారా లోపలికి రాణిస్తాయి. ఓకేనా? ఇది గ్రీన్ హౌస్ ఎఫెక్ట్, భూమి వేడెక్కడం, గ్లోబల్ వార్మింగ్. గత శతాబ్దం నుంచి భూ వాతావరణ ఉష్ణోగ్రత వన్ పాయింట్ వన్ ఫారెన్ హీట్ పెరిగిందనమాట. ఆమ్ల వర్షాలంటే చూడండి, ఆమ్ల వర్షాలు ఎక్కడో ఒక చోట మనకి వస్తుంది. ఏంటంటే వాతావరణంలోని నైట్రిక్, సల్ఫ్యూరిక్ యాసిడ్ ఉండవలసిన స్థాయి కంటే ఎక్కువగా ఉండి తద్వారా పడే రసాయనిక వర్షాలే ఆమ్ల వర్షాలు. ఇక్కడ ఇవి important, nitric acid, sulphuric acid. Nitric ఆమ్లము, sulphuric ఆమ్లాలు ఈ రెండు ఉండవలసిన స్థాయి కంటే ఎక్కువ ఉండి తద్వారా రసాయనిక వర్షాలనే ఆమ్ల వర్షాలు అంటారు. చాలా అంతవరకు. నెక్స్ట్ ఓజోన్ పొర క్షీణత, ఓజోన్ డిప్రెషన్ అంటారు. స్ట్రాటో ఆవరణం, ఓజోన్ పొర ఇది చాలా ఇంపార్టెంట్. స్ట్రాటో ఆవరణలో ఓజోన్ పొర ఉంటుంది. ఓజోన్ని ఓ త్రీగా సూచిస్తారు, రసాయనిక నామం అంటారు కదా. ఈ తగ్గిపోవటానే ఓజోన్ క్షీణత, ఓజోన్ పొర క్షీణత అంటారు. ఏమవుతుంది ఓజోన్ పొర క్షీణిస్తే అతినీల అతినీల లోహిత కిరణాలు లోప చొచ్చుకు రాకుండా ఓజోన్ పొర రక్షక కవచంగా మనకు పనిచేస్తుంది. ఎప్పుడైతే ఈ క్షీణించిందో డైరెక్ట్గా మన మీదకి ప్రత్యక్షంగా ప్రసరిస్తాయి అన్నమాట. అప్పుడు నష్టం సంభవిస్తుంది. సో వీటి కారణం ఏంటంటే ఈ ఓజోన్ పొర క్షీణత క్షీణించడానికి కారణం ఏంటంటే carbon dioxide, nitrogen oxide, next A C ఫ్రిడ్జ్లో ఉండే క్లోరో ఫ్లోరో కార్బన్స్ సిఎఫ్సి. ఇది డిఎస్సిలో వచ్చిన బిట్టే. సిఎఫ్సి అంటే క్లోరో ఫ్లోరో కార్బన్స్. నెక్స్ట్ ఆర్థిక అభివృద్ధి, ఇది కాదు, సహజ వనరులు, ఇవి మనకి తెలిసిందే. ఇది కూడా ఇది ఇచ్చాడు టెక్స్ట్లో. పునరావృతం అయ్యే వనరులు మనకి ఈ టాపిక్లో వస్తుంది టెన్త్లో. పునరావృతం అయ్యే వనరులు, పునరావృతం కాని వనరులు. పునరావృతం అయ్యేవంటే క్షీణించిన వనరులు అనమాట. ఎంత ఎలాంటి తరుగుదల లేకుండా ఎన్నిసార్లు ఉపయోగించినా క్షీణించవు. అలాంటి వాటిని పునరావృతం అయ్యే వనరులు అంటారు. వాటిని సాంప్రదాయేతర వనరులు అని కూడా అంటారు. ఇది ఇంపార్టెంట్.
అంటే నిల్వలు స్థిరంగా ఉండక పెరుగుతూ తగ్గుతూ ఉంటాయి. వీటినే సాంప్రదాయేతర వనరులు అని కూడా అంటారు. ఉదాహరణ గాలి, సౌరశక్తి, సముద్రపు అలలు, భూగర్భ ఉష్ణ వనరులు. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, పునరావృతం కాని వనరులు అంటే ఏంటి? వాడుకుంటూ పోతే తరిగిపోతాయి, ఇంకా మరలా అవి మనకి దొరకవు అనమాట. వీటిని సాంప్రదాయ వనరులు అంటారు. పునరుత్పత్తి చేయలేము చేయలేము వాడేస్తే ఇంకా పునరుత్పత్తి ఎలా జరుగుతుంది? జరగవు, దొరకదు. వాటికి ఉదాహరణ బంగారం, వెండి, రాగి, శిలాజ ఇంధనాలు, నూనెలు. ఓకే, నెక్స్ట్ చూడండి, ఇక్కడ పర్యావరణం మరియు ఆర్థిక అంశాలు. ఇక్కడ ఒక బిట్ ఉంది. పంతొమ్మిది వందల అరవై ఆరులో బ్రిటిష్ ఆర్థికవేత్త కెన్నెత్ ఈ బౌల్డింగ్ పర్యావరణ వనరులను విపరీతంగా వాడుకోవటంతో వాడుకోవటం ఎంతో ప్రమాదకరమని ప్రపంచాన్ని హెచ్చరి హెచ్చరించాడు. ఎప్పట్లో నైన్టీన్ సిక్స్టీ సిక్స్టీ సిక్స్లోనే హెచ్చరించాడు. నెక్స్ట్ వాతావరణ కాలుష్యం, వాయు కాలుష్యం ఇది లేదు కాబట్టి మనం చెప్పుకున్న పర్యావరణం క్షీణతకు కొన్ని ముఖ్య కారణాలు ఇచ్చాడు. జనాభా, పేదరికం. ఇవి ఇప్పుడు మొన్న ట్వెల్త్ లెసన్లో టాపిక్ కాదు, సో నేనైతే ఇవి చేయలేదు, ఒకసారి మీకు చూపిస్తున్నాను అంతే. నీటి కాలుష్యం, నేల కాలుష్యం, వాయు కాలుష్యం ఇలా ఇచ్చారనమాట. ఓకే, నెక్స్ట్ ఇక్కడ చూడండి, చాలా ఇంపార్టెంట్ ఇది. భారత ప్రభుత్వం పర్యావరణ పరిరక్షణకు కొన్ని చట్టాలు చేసింది. ఇది చాలా ఇంపార్టెంట్. జీవ జంతు పరిరక్షణ చట్టం నైన్టీన్ సెవెంటీ టూ, నీటి కాలుష్య నివారణ నియంత్రణ చట్టం nineteen seventy four, nineteen seventy eight మరియు నైన్టీన్ ఎయిటీ ఎయిట్ సంవత్సరాల్లో సవరించబడింది. వాయు కాలుష్య నివారణ నియంత్రణ చట్టం నైన్టీన్ ఎయిటీ వన్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటి, వాయు కాలుష్య నివారణ నియంత్రణ నియమాలు పంతొమ్మిది వందల ఎనభై రెండు, అడవుల పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సవరించబడింది. పర్యావరణ పరిరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై ఆరు. ఒక చిన్న స్లిప్ మీద అయితే రాసుకుని మీరు రోజు వాటిని చూసారనుకోండి, మీకు మైండ్లో ఈజీగా ఉంటుంది. వీటిని అంత ఈజీగా వదిలిపెట్టకండి. ఓకే, నెక్స్ట్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఢిల్లీలో ఏడు జోనల్ ఆఫీసుల్ని, అంటే ఏ ఆఫీసులు, కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డుని స్థాపించింది. ఏ సంవత్సరం అంటే పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు. చాలా ఇంపార్టెంట్, టెన్త్ క్లాస్ రిలేటెడ్ టాపిక్కే నేను చెప్తున్నాను చూడండి. ఇదిగోండి ఇక్కడ చిప్కో ఉద్యమం మనకి టెన్త్లో ఉంది కదా, సేమ్ పిక్చర్తో ఉంటుంది. చిప్కో ఉద్యమం మనకి ఇక్కడ ఇయర్ పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు మార్చి ఇరవై ఆరు, ఉత్తరాఖండ్లో రేణి అనే గ్రామానికి చెందిన మహిళలు అనమాట. అంటే ఏ గ్రామంలో చెందినవారంటే రేణి.
ఓకే, చూసారు కదా, ఇది పంతొమ్మిది వందల ఎనభై నాటికి ఈ ఉద్యమం భారతదేశం అంతా వ్యాపించింది. మనకి టెన్త్లో పంతొమ్మిది వందల డెబ్బైలో ఆరంభమైందని ఇచ్చారు, నైన్టీన్ సెవెంటీలో ఆరంభం అని ఇచ్చారు, ఆరంభం అని ఇచ్చారు అనమాట టెన్త్ టెన్త్లో. ఓకే చూడండి, నెక్స్ట్ స్వచ్ఛ భారత్ అభియాన్ ఏక్ కదం స్వచ్ఛతకి ఓర్, ఒక్క అడుగు స్వచ్ఛత వైపుకు వేయండి అనేది. ఇది ఎప్పుడు ప్రారంభించారంటే పన్ రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున. ఇది ఎందుకు ప్రారంభించారంటే గాంధీ గారి నూట యాభైవ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని, అంటే ప్రతి ఒక్కళ్ళు వంద గంటలు పరిశుభ్రత మీద దృష్టి పెట్టాలని సూచించారు. నెక్స్ట్ ఇది లేదు సుస్థిర ఇక్కడ సుస్థి సుస్థిరత్వ భావన. సుస్థిరత్వం అనే భావన ఐరోపాలో అటవీ అధికారులు పన్ పద్దెనిమిది పంతొమ్మిదవ శతాబ్దంలో ప్రవేశపెట్టబడిన ఒక ప్రక్రియ. అసలు ఆ సుస్థిర అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి అంటే పంతొమ్మిది వందల ఎనభై ఏడులో బ్రిటిష్ బ్రిట్లాండ్ కమిషన్ తన అవర్ కామన్ ఫ్యూచర్ అనే నివేదికలో సుస్థిరత్వాన్ని ప్రస్తుతం తరం వారి అవసరాలు ఆకాంక్షలు నెరవేరుస్తూ మరోవైపు భవిష్యత్తు తరాల వారు తమ అవసరాలను తీర్చుకోగల సామర్థ్యాన్ని ఏమాత్రం ప్రభావితం చేయకుండా కొనసాగటం. మనకి టెన్త్లో ఇచ్చింది ఆ సెంటెన్స్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. అవసరాలు, అభివృద్ధి మరియు భవిష్యత్తు తరాలు, ఈ మూడు పాయింట్స్ గుర్తుపెట్టుకోండి. సుస్థిర ఆర్థిక అభివృద్ధి అనే భావన యొక్క లక్ష్యం ఏంటంటే ఆర్థిక కార్యకలాపాల లాభాలను పెంపొందించుకోవడంతో పాటు ఉత్పాదక సంపద విలువను పరిరక్షించుకోవడం. ఇవి చూడండి, ఇక్కడ ఈ మూడు అంశాలు ఏంటంటే ఆర్థిక పరం, సాంఘిక, పర్యావరణం, ఈ మూడు అన్నమాట. ఒకదానితో ఒకటి సంబంధం కలిగిన స్వతంత్రమైన అనుఘటకాలు. ఓకే, సుస్థిర అభివృద్ధి సాధించాలంటే పర్యావరణ విద్యకు ఎక్కువ ప్రాధాన్యత ప్రాధాన్యత ఇవ్వాలి. ఐక్యరాజ్య సమితి రెండు వేల ఐదు రెండు వేల పదిహేను కాలాన్ని సుస్థిర అభివృద్ధి విద్యా దశాబ్దంగా ప్రకటించింది. ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మనకి intermediate స్థాయి వరకు అని మనకి సిలబస్లో ఇచ్చారు కాబట్టి మనం కంపల్సరీ చదవాలి. ఓకే ఫ్రెండ్స్, ఇవే మొత్తం నేను మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎందుకంటే మీకు టెక్స్ట్ బుక్ దగ్గర పెట్టి మరీ చూపించాను కాబట్టి నేను ఏది వదలలేదు. మన టెన్త్ క్లాస్ రిలేటెడ్ టాపికే చూడండి. నా దగ్గర tenth class old text book ఉంది. మొన్న నేను చేసిన నోట్స్లో కొన్ని అరుణాచల్ ప్రదేశ్ సంబంధించి జనసాంద్రత పదమూడు అని ఉంది, నాది ఓల్డ్ టెక్స్ట్ బుక్లో పదమూడు అని ఉంది, కొన్ని టెక్స్ట్ బుక్స్లో పదిహేడు అని కూడా ఉంది. అది టెక్స్ట్ బుక్లో ఉన్నది నేను మీ దగ్గర ప్రజెంట్ చేశాను. నేనైతే సొంతంగా చెప్పడం కాదు కదా, అక్కడ నోట్స్ ఎలా ఉందో నేను అలా అయితే చెప్పాను. కొంతమంది కొంచెం నెగిటివ్గా మాట్లాడుతున్నారు, డిస్కరేజ్ చేస్తున్నారు. చూడండి, నేను టెన్త్లో ఉన్నదే మీకు చూపిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. నేనైతే ఫ్రీగా క్లాసెస్ చేస్తున్నాను కదా, ఏదో ఆశించి కాదు, నాకు తెలిసిన సబ్జెక్ట్ మీకు చెప్పాలని చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, thank you.